ఓ హలో హలో, అక్కడే ఉండండి, ఫోటో తీస్తాను. హలో అండి, ఏమిటి అనుకుంటున్నారా? మా పంచద్వారకల యాత్రలో ఇవి ఎల్లోరా గృహలు మేము చూడ్డానికి వెళ్ళాము. లోపలైతే చాలా చీకటిగా ఉంది, స్మెల్ కూడా వస్తుంది, గబ్బిలాల స్మెల్. అయితే మేము వెళ్ళేసరికి లోన్ ఎవరూ లేరు. రీసౌండ్ వస్తుందని నేనే అలా సౌండ్ చేశాను. అయితే ఇప్పుడు ఈ గృహాల గురించి కృష్ణమూర్తి అన్నయ్య గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వర్ధమాన మహావీరుడు.
ఈయన గౌతమ బుద్ధుడు కదండి.
గౌతమ బుద్ధుడు కాదండి, ఆయన అలాగే ఉంటాడు.
చెప్పండి అన్నయ్య గారు.
వర్ధమాన మహావీరుడు బౌద్ధ మతం కన్నా కొంచెం ముందే.
ఎల్లోరా గుహ.
ఎల్లోరా గుహలోనే జైన, బౌద్ధ, Hindu 3 types of caves.
Thank you అన్నయ్య గారు. చెప్పండి. 20
జైన మత గురువులు మొత్తం 23 మంది. 22వ తీర్థంకరుడు పార్శ్వనాథుడు, 23వ తీర్థంకరుడు వర్ధమాన మహావీరుడు.
ఓకే అన్నయ్య గారు.
ఈ ప్రదేశం కైలాసనాథ దేవాలయం.
ఉండండి ఉండండి.
ఎలిఫెంటా గుహలో అని పిలుస్తారు. ఈ కైలాసనాథ దేవాలయాన్ని రాష్ట్రకూట వంశానికి చెందిన మొదటి కృష్ణుడు నిర్మించాడు.
Thank you, thank you అన్నయ్య గారు. కృష్ణమూర్తి అన్నయ్య గారు ఈ ఎల్లోరా గృహాల చరిత్ర గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. అన్నయ్య గారు సోషల్ టీచర్గా చేసి రిటైర్డ్ అయ్యారు. అన్నయ్య గారు, వదిన గారు అందరం కూడా మాతోనే అందరూ కలిసి జర్నీ చేసాము. మా జర్నీ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. మాకు దగ్గరికి ఉడత వచ్చింది, భయం లేకుండా శ్రీదేవి పాట పాడుతుంది.
ఉడతా ఉడతావు, ఎక్కడికి వెళ్తావు?
మళ్ళీ మళ్ళీ నెత్తుకుంటాం.
మొత్తం ఈ ఎల్లోరా గృహాలన్నీ చూడాలంటే చాలా టైం పడుతుంది. మేమైతే కొంతవరకు చూసి కూర్చుండిపోయాం, కొందరైతే అంతా చూసి వచ్చారు. నడవలేని వాళ్ళకి వీల్ చైర్స్ కూడా ఉన్నాయి. ఈ శిల్ప సంపద అయితే చాలా బాగుంది. చాలా వరకు ధ్వంసం చేసేసారు. అయితే ఇక్కడ వాటర్ ఫాల్ కూడా ఉంది, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఈ ఎల్లోరా గృహాల్లో మేమంతా చూసి చాలా ఎంజాయ్ చేసాము. Thank you.